రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యతాంశాలు, నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడానికి తూర్పు గోదావరి జిల్లా అధికార యంత్రాంగం ఒక టీం వర్క్తో పనిచేస్తోందని జిల్లా కలెక్టర్ కె ప్రశాంతి వెల్లడించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పదిహేను లక్షల మెట్రిక్ టన్నుల ఉచిత ఇసుకను ఇప్పటి వరకు సరఫరా చేయడం జరిగిందని, గోదావరిలో డ్రెడ్జింగ్ చేసేందుకు అనుమతి పొందిన బోట్స్మెన్ సొసైటీ కాలపరిమితి ముగిసిందని తెలిపారు. మళ్లీ ఎవరికి కేటాయించాలనే దానిపై ఎంప్యానెల్ కమిటీ నిర్ణయం తీసుకుంటుందన్నారు. రెండు లక్షల యాభై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించి నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాల్లో ప్రభుత్వం ఆదేశాల మేరకు సొమ్ము జమ చేశామని అన్నారు. రోడ్లపై గుంతలు పూడ్చే కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన జరుగుతోందని, నూట ఎనభై ఏడు ఆర్అండ్బి రోడ్లలో ఇప్పటికే పని పూర్తయిందని, మిగిలిన పనులను అతి త్వరలో పూర్తి చేస్తామని అన్నారు. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, పరిశ్రమలు, ఎంఎస్ఎంఈ, విద్యాశాఖ సంయుక్తంగా పనిచేయాలని నిర్దేశించామని అన్నారు. భూముల రీసర్వే జరుగుతోందని, నూట తొంభై వరకు రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన ఫిర్యాదులను పరిష్కరించామని, మిగిలినవి పరిష్కారం అవుతాయని అన్నారు. కొవ్వూరు నుంచి పట్టిసీమ మీదుగా జీలుగుమిల్లి, ఖమ్మం వరకు బండ్ రోడ్ విస్తరణకు ఈ భూసేకరణకు నోటిఫికేషన్ ఇచ్చామని అన్నారు. రివర్ ఫ్రంట్ అభివృద్ధిలో భాగంగా ఘాట్లకు అనుసంధానంగా పెద్ద రోడ్లు నిర్మాణం చేయడానికి ప్రతిపాదిస్తున్నామని అన్నారు. జిల్లా ప్రజలకు, అధికారులకు, మీడియాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. జేసీ చినరాముడు తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ ఇయర్ ఈస్ట్ గోదావరి ఆ, జిల్లాలో ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా జరిగాయి. మీ అందరికీ తెలిసిన విషయమే, శాండ్ మనకి చాలా ప్రయారిటీ ఐటమ్. అట్లానే ఫ్రీ శాండ్ పాలసీ కూడా గవర్నమెంట్లో ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్గా తీసుకొని అనౌన్స్ చేయడం అనేది జరిగింది. అది ఫ్రీగా అయినంత వరకు చాలా రాయితీలు కూడా ఇచ్చారు. అట్ the same time దానిలో కొన్ని హికప్స్, ఇబ్బందులు, ఆన్లైన్ ఇష్యూస్ అలా అన్నీ వచ్చాయి. సో అవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ఆల్మోస్ట్ మనము పదిహేను లక్షల మెట్రిక్ టన్స్ శాండ్ని సప్లై చేయగలిగాం. అదే స్టేట్లో సప్లై అయిన దాంట్లో our percent sixty five percent. అలానే ఈ సప్లైని సస్టైన్ చేయడానికి కొత్త కొత్త డీసిల్టేషన్ పాయింట్స్ని మనం ఐడెంటిఫై చేసుకోవడమే కాకుండా ఇప్పుడు సెమీ మెకనైజ్డ్ ఏదైతే మనం ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ తీసుకొని పబ్లిక్ హీరింగ్ చేసి ఇండస్ట్రీ లైన్స్లో ఏదైతే చేస్తామో, లైక్ కన్సర్న్స్ ఆఫ్ the ఎన్వైర్న్మెంట్కి సంబంధించిన అన్ని పాటిస్తూ దానికి కూడా మేము almost fifty six lakhs metric tons, fifty six point eight two metric టన్స్ని ready చేయబోతున్నాం. ఈ పబ్లిక్ హీరింగ్స్ అన్నీ కూడా టెన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో అది వస్తే ఇంకా ఎక్కువ శాండ్ని మనము మార్కెట్లోకి పెట్టగలుగుతాం.
దీంతో పాటుగా మనకి గోదావరిలో ఏదైతే డీసిల్టేషన్కి సంబంధించి ఒక ఏజెన్సీ ఇష్యూ అది ఉందో అది కూడా మనకి వాళ్ళకి ఇచ్చిన టైం అయిపోయింది. So we wrote to government that అలానే ఒక ఏజెన్సీ కానీ ఇస్తే మనకి ఇప్పుడు బోట్స్మెన్ సొసైటీతో తీసిన దానికన్నా ఇంకా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఫ్రీగా సప్లై చేయడానికి కూడా మనకి వెసులుబాటు అనేది దొరుకుతుంది. అలానే శాండ్ తర్వాత సెకండ్ ఇంపార్టెంట్ ఐటమ్ ఈ సీజన్లో మనం చేసింది ప్యాడీ ప్రొక్యూర్మెంట్. ఈసారి రైతులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మనం ఫార్టీ ఎయిట్ అవర్స్లో పేమెంట్ ఇస్తాము అని అన్నప్పటికీ టూ త్రీ అవర్స్లో కూడా చాలామందికి పేమెంట్స్ వచ్చింది. దానివల్ల మేము ఫేస్ చేసిన ఇబ్బంది ఏంటంటే గతంలో బయటకి సేల్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు వెంటనే వచ్చేస్తుంది కాబట్టి ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కే ఇస్తాము అన్నారు. సో అది కూడా చాలా వరకు చేసుకొని మనకి ఇచ్చిన టార్గెట్ కన్నా ఎక్కువ almost two lakhs fifty two thousand వరకు మెట్రిక్ టన్స్ మనము ప్రొక్యూర్ చేసాము. అలానే ఫైవ్ ఎయిటీ క్రోర్స్ వరకు వాళ్ళకి అమౌంట్ కూడా చెల్లించడం జరిగింది. అలానే ఇంకా స్టిల్ కొన్ని మండలాల్లో ఎక్కడైతే లే లేట్గా హార్వెస్ట్ చేశారో వాళ్ళ రిక్వెస్ట్లు ఉన్నాయి.